అందరికీ నమస్కారాలు. కొవ్వూరు అర్బన్ బ్యాంక్ ఎన్నికల్లో వైసీపీ దౌర్జన్యం. ఈరోజు కోవూరు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఎన్నిక రద్దు చేసి జగన్ దౌర్జన్యానికి ఒక సంకేతాలను ఇచ్చారు. అదేవిధంగా బ్యాంక్ ఎన్నికల్లో Telugu Desam Party ఏకగ్రీవంగా గెలవటాన్ని జీర్ణించుకోలేక ఎన్నికైనటువంటి ఎన్నికల్ని రద్దు చేయటం, ఆ స్థానంలో త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేయటం ఒక దుర్మార్గం. ఎన్నికను రద్దు చేసి వ్యతిరేకించిన 11 మంది బ్యాంకు డైరెక్టర్లను, త్రిసభ్య కమిటీ సభ్యుల్ని, నాయకుల్ని అరెస్టు చేయటం జగన్ రెడ్డి పిచ్చికి పరాకాష్ఠగా ఉంది. ఇది కనీసం ఎన్నికలు రద్దు చేసినట్టు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా చూపించకుండా అడ్డగోలుగా ఎన్నికను రద్దు చేసి సభ్యులను కూడా అరెస్ట్ చేశారు. అదేవిధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి వారిని తప్పించి అడ్డగోలుగా త్రిసభ్య కమిటీతో ప్రమాణ స్వీకారం చేయించడం కూడా ప్రజాస్వామ్యానికే సిగ్గుచేటు. ఎన్నికల వ్యవస్థ మొత్తాన్ని జగన్ రెడ్డి భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. ఏ ఎన్నికలు జరిగినా ఈ రాష్ట్రంలో నిష్పక్షపాతంగా జరిగేటువంటి అవకాశం లేకుండా అధికారాన్ని అడ్డం పెట్టుకొని, పోలీసులను అడ్డం పెట్టుకొని, ఎన్నికల అధికారులను కూడా బలవంతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగేటువంటి అవకాశం లేదనేటువంటి సంకేతాలని ఈ రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా ఇచ్చారు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్య విలువలను తుంగలో తొక్కి రాజారెడ్డి నెత్తుటి రాజ్యాంగాన్ని రాష్ట్రంపై బలవంతంగా రుద్దేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో అడ్డగోలుగా నిబంధనలను అతిక్రమించి దొంగ ఓట్లతో, తప్పుడు వ్యక్తులతో చేసినటువంటి తిరుపతి ఎన్నికకు సంబంధించి అన్ని సాక్ష్యాలు చూపెట్టారు, అయినా చర్యలు లేవు. ఇంతవరకు తిరుపతి జరిగినటువంటి దాని మీద ఏ చర్యలు ప్రభుత్వం తీసుకోలేదు. కానీ ప్రజాస్వామ్యబద్ధంగా జరిగినటువంటి కొవ్వూరు అర్బన్ బ్యాంక్ ఎన్నికను మాత్రం రద్దు చేసి బులుగు బ్యాచ్తో ప్రమాణ స్వీకారం చేయించటాన్ని Telugu Desam Party తీవ్రంగా ఖండిస్తుంది. అదేవిధంగా ఎన్నికలు రద్దు చేయటమే కాకుండా నిబంధనలకు విరుద్ధంగా ప్రజలు వ్యతిరేకిస్తున్నా కానీ ప్రమాణ స్వీకారం చేయటం అంతకన్నా సిగ్గుచేటు. రాజ్యాంగంపై గౌరవం లేదు, ప్రజాస్వామ్యంపై గౌరవం లేదు, ప్రజలన్నా కనీసం జగన్మోహన్ రెడ్డి గారికి విలువ లేదు. ఆ విధంగా ఈరోజు ఎన్నికలను కూడా హైజాక్ చేసి తనకు తాను నియంతగా జగన్ రెడ్డి చెప్పుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ప్రజాస్వామ్య దేశంలో ప్రజల అభిప్రాయానికి విలువ ఇవ్వకుండా, అదేవిధంగా ప్రజాభిప్రాయాన్ని గౌరవించకుండా నియంత పోకళ్ళు పోతే తప్పకుండా ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఉంటుంది, ప్రజల తిరుగుబాటు ఉంటుంది. తీవ్రమైనటువంటి పరిణామాల్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎదుర్కోక తప్పదు. ఎందుకంటే రాష్ట్రంలో గత 3 రోజులుగా చూస్తున్నాం, చంద్రబాబు గారి పర్యటనలో ఏ విధంగా రాళ్లతో దాడులు చేశారు, ఏ విధంగా దౌర్జన్యాలు చేశారు, ఏ విధంగా అన్న క్యాంటీన్లు ధ్వంసం చేశారు, పేదవాడికి పెట్టేటువంటి అన్నం 5 రూపాయలకు పెట్టేటువంటి అన్న క్యాంటీన్ భోజనాలు పేదవాడికి అందకుండా ఏ విధంగా చేశారు. ఈ రాష్ట్రంలో 16 పట్టణాల్లో ఈరోజు అన్న క్యాంటీన్లు, ప్రభుత్వం అన్న క్యాంటీన్ని తీసేసిన, ప్రభుత్వం విధ్వంసం చేసిన, ప్రైవేటుగా అన్న క్యాంటీన్లు పెట్టి పేదవాడి కడుపు నింపాలనేటువంటి ఒక సదుద్దేశంతో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈ ప్రభుత్వం ఏ విధంగా ఎక్కడికక్కడ ధ్వంసం చేస్తూ ఉంది. పేదవాడికి పెట్టేటువంటి అన్న క్యాంటీన్ల మీద కూడా ఎందుకు ఇంత దుర్మార్గపు ఆలోచనలు చేస్తూ ఉన్నారు? గత 3 రోజుల పర్యటనలో 14 సంవత్సరాలు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు సొంత నియోజకవర్గం, ఇప్పుడు ప్రతిపక్ష నాయకులు అయినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారి పర్యటనకు అడుగడుగున అడ్డంకులు సృష్టించి అరాచకాలు చేస్తూ ఉంది. తప్పకుండా ప్రజలు తిరగబడ్డారు, తిరగబడతా ఉన్నారు. ఇక ఎక్కడికి వెళ్ళినా రాష్ట్రంలో ఈ అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ప్రజలు తిరగబడేటువంటి రోజు దగ్గరలో ఉంది. ప్రోగ్రాం చేసుకుంటే మీకు ఎందుకు ఇంత కడుపు మంట? చంద్రబాబు గారు ఏ నియోజకవర్గానికి వెళ్ళినా, లోకేష్ బాబు గారు ఏ నియోజకవర్గానికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేకపోతా ఉన్నారు. మీ గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి, వణుకు పుడతా ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రజా విశ్వాసాన్ని కోల్పోయింది, ప్రజాదరణ కోల్పోయింది, ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుంది. గడప గడపకు వెళ్ళినా కూడా మీ మీద ప్రజల తిరుగుబాటు స్పష్టంగా కనపడుతూ ఉంది. అది తట్టుకోలేక చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి వచ్చేటువంటి ప్రజాదరణ చూసి ఓర్వలేక ఈరోజు ప్రజలు బ్రహ్మరథం <clears throat> పడతా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా, ఏ నియోజకవర్గం వెళ్ళినా ఈ ప్రభుత్వ ఆటవిక పాలనని, అరాచక పాలనని ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక మీ దుర్మార్గపు ఆలోచనలు చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడికి వెళ్ళినా పోలీసులు అడ్డంకులు, లోకేష్ బాబు గారు ఎక్కడ పరామర్శలకు వెళ్ళినా అడ్డంకులు. ఎందుకు ఈ దుర్మార్గపు ఆలోచనలు మీకు? కాబట్టి ప్రజల్లో మార్పు వచ్చింది. ప్రజా తిరుగుబాటును ఎవరు ఆపలేరు. ప్రజా ఆగ్రహానికి గురికాకముందే, శ్రీలంక పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో తలెత్తకముందే మీ యొక్క దురాలోచనని మానుకోవాలని కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, కోవూరు అర్బన్ బ్యాంకులో ఏదైతే ఈరోజు మీరు 3 మెన్ కమిటీని చేసి దుర్మార్గంగా ప్రమాణ స్వీకారం చేయించారో దాన్ని వెనక్కి తీసుకోవాలి. అరెస్టు చేసినటువంటి ఎవరైతే బోర్డు డైరెక్టర్లు ఉన్నారో, Telugu Desam పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళని మీరు అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేయటం కాదు, మీరు వారిని విడుదల చేయాలని కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.